Mahendra Singh Dhoni ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. మరి ముఖ్యంగా క్రికెట్ ప్రపంచానికి బాగా సుపరిచితమైన పేరు. Captain cool, mister cool, Mahi, Thalaiva ఇలా అభిమానులు అంతా ముద్దుగా పిలుచుకునే ms Dhoni మొట్టమొదటిసారి జెర్సీ వేసి ఇండియన్ క్రికెట్ టీం తరపున మైదానంలో అడుగుపెట్టింది. 2004 డిసెంబర్ 23 సౌరవ్ గంగూలీ సారథ్యంలో 2004 డిసెంబర్ 23న బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్ ద్వారా తొలిసారి టీమిండియా జెర్సీ ధరించి మైదానంలోకి అడుగుపెట్టాడు. ఆ మ్యాచ్లో ఒక బంతి మాత్రమే ఎదుర్కొన్న మహి రన్అట్గా వెనుదిరిగాడు. 2005లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ dhoni జీవితంలో టర్నింగ్ పాయింట్. జూలపాల జట్టుతో కనిపించిన మహి విశాఖపట్నం వేదికగా జరిగిన ఆ మ్యాచ్లో 123 బంతుల్లో 148 పరుగులు చేశాడు. అదే ఏడాది శ్రీలంకతో జరిగిన వన్డేలో 145 బంతుల్లో 183 పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన భారత వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా నిలిచాడు. ఆ ఇన్నింగ్స్ తర్వాత dhoni ఇక వెనుతిరిగి చూడలేదు. ఇక 1981లో జూలై 7న జన్మించిన dhoni భారత క్రికెట్లో తనదైన ముద్ర వేశాడు. dhoniకి ముందు టీమిండియా, dhoni తర్వాత టీమిండియా అనేంతలా టీమిండియాను ప్రపంచ క్రికెట్లో మేటి జట్టుగా నిలిపిన కెప్టెన్ స్వదేశమైన విదేశమైన జట్టును గెలిపించడమే అతడి లక్ష్యం. dhoniకి కెప్టెన్సీ లభించడం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. 2007 వన్డే వరల్డ్ కప్లో గ్రూపు దశ నుంచి టీమిండియా వెనుదిరిగింది. మొదట్లో T20 మ్యాచ్లకు బీసీసీఐ అంత ప్రాధాన్యత ఇచ్చేది కాదు. వీరేంద్ర సెహ్వాగ్, యువరాజ్ సింగ్, హర్భజన్ సింగ్ వంటి సీనియర్లు ఉన్నా ఊహించని విధంగా సచిన్ సూచనతో బోర్డు dhoniకి సారథ్య బాధ్యతలు అప్పగించింది. సచిన్, ద్రావిడ్, గంగూలీ లాంటి సీనియర్లు లేకుండానే dhoni కప్ సాధించాడు. ఐసీసీ మూడు పెద్ద ఈవెంట్లలో ట్రోఫీ అందుకున్న ఏకైక కెప్టెన్గా నిలిచాడు mahendra singh dhoni. 2007లో ఐసీసీ T20 world cup, 2011లో ICC one day world cup, 2013లో ICC champions ట్రోఫీని dhoni నాయకత్వంలోనే టీమిండియా గెలుచుకుంది. dhoni కెప్టెన్సీలో తొలిసారిగా T20 world కప్లో బరిలోకి దిగిన టీమిండియా ఫైనల్స్లో పాకిస్తాన్ను ఓడించి ట్రోఫీని ముద్దాడింది. అయితే ఆ విజయంతో రాత్రికి రాత్రే స్టార్ అయిపోయాడు. 2011 వరల్డ్ కప్ అంటే శ్రీలంకపై dhoni కొట్టిన విన్నింగ్ పార్ట్ షాటే గుర్తొస్తుంది. ఆ ఫ్రేమ్ అలాగే క్రికెట్ అభిమానుల మైండ్లో సేవ్ అయిపోయింది.
మినీ వరల్డ్ కప్గా చెప్పుకునే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కూడా dhoni టీమిండియాకు అందించాడు. క్రికెటర్లు మంచి ఫామ్లో ఉన్నప్పుడు ఎనలేని ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. సోషల్ మీడియా నుంచి మీడియా వరకు అందరూ ఆకాశానికి ఎత్తేస్తారు. అయితే రిటైర్మెంట్ ప్రకటించాక క్రికెటర్ల ఆదరణ అంతటా మాత్రమేనని చెప్పారు. కానీ dhoniని 4 ఏళ్ల క్రితమే అంతర్జాతీయ క్రికెట్కి గుడ్ బై చెప్పినా అతడి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. మాజీల నుంచి అభిమానుల వరకు అందరూ 43వ వసంతంలో అడుగుపెడుతున్న dhoniకి పుట్టినరోజు శుభాకాంక్షలతో తెలియజేస్తున్నారు.